ఆడిగల శరణం. హరే శ్రీనివాస.
నిర్వహించడం జరిగింది. పదిహేడు కార్యక్రమాలు చక్కగా ఈరోజు ఎవరి టైంకి వాళ్ళు వచ్చి డిసిప్లైన్గా కార్యక్రమాలు నిర్వహించారు. ఈరోజు చక్రధారి భజన మండలి శ్రీమతి మద్ది శ్యామలక్ష్మి గారి నిర్వహణలో ఇంతవరకు పూర్తయింది. దక్షిణామూర్తి గారు, శ్రీమతి అనసూయమ్మ గారి యొక్క పుత్రులు ప్రతి సంవత్సరం మూడు వేల రూపాయలు విరాళాన్ని ఇచ్చి పంచరత్న కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. రాధాకృష్ణ శర్మ గారు మరి డిస్ట్రిక్ట్ ఆఫీసర్.
ఆడిగల శరణం. హరే శ్రీనివాస.
నిర్వహించడం జరిగింది. పదిహేడు కార్యక్రమాలు చక్కగా ఈరోజు ఎవరి టైంకి వాళ్ళు వచ్చి డిసిప్లైన్గా కార్యక్రమాలు నిర్వహించారు. ఈరోజు చక్రధారి భజన మండలి శ్రీమతి మద్ది శ్యామలక్ష్మి గారి నిర్వహణలో ఇంతవరకు పూర్తయింది. దక్షిణామూర్తి గారు, శ్రీమతి అనసూయమ్మ గారి యొక్క పుత్రులు ప్రతి సంవత్సరం మూడు వేల రూపాయలు విరాళాన్ని ఇచ్చి పంచరత్న కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. రాధాకృష్ణ శర్మ గారు మరి డిస్ట్రిక్ట్ ఆఫీసర్.
అందరి జయ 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 వరదాయనామోలు ఎందరో
దక్షిణామూర్తి గారి కుమారులు అర్చన రాధాకృష్ణ గారు, శ్రీమతి శ్రీదేవి గారి దంపతులు మరి ప్రధానంగా ఈ కార్యక్రమం త్యాగ దంపతుల గురించి ఎంత చెప్పినా మనకు అలవ కాదు. సత్కళావాహిని సంస్థకి ఫౌండర్స్ వాళ్ళు. మరి శ్రీ కృష్ణారావు గారు, సుందరమ్మ గారు తోటి హనుమాన్ చాలీసా యజ్ఞాలు ప్రారంభమై ట్రెజర్లుగా ఉండి సంస్థకి ఏ పొరపచ్చే లేకుండా కాపాడారు వాళ్ళు. కలివెల భాస్కర్ గారు మేనగోడలు. మరి సుందరమ్మ గారికి ఏ లోకాల్లో మన సంతకాలను కోరుతూ మరి సీతారామతి గారు, సుబ్బలక్ష్మి గారు కూడా ట్రస్టీలు ఇస్తున్నారు. కములకు నిత్య మంగళం. రాజీవ నయన త్యాగరాజ తేనోదమైన రూపములకు నిత్య జయ మంగళం. అలాగే ఈ కార్యక్రమంలో మరి ప్రధాన చావలి తిరుకుమార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. వారు మాతృమూర్తి ఆల్పాటి సుభద్ర గారి యొక్క సౌజన్యం కూడా ఇందులో ఉంది. పుష్పారామోహన్ రావు గారు మరి చక్కటి సంగీత విద్వాంసులు, దుర్గా మహాలక్ష్మి గారు మరి ఇతర కమిటీ మెంబర్స్.
సుబ్రహ్మణ్యం అని ఆయన బెంగళూరులో ఉంటాడు. ఆయన నాకు ప్రతి సంవత్సరం క్యాలెండర్స్ అక్కడ బెంగళూరు నుంచి పంపుతారు. ఫస్ట్ ఈరోజు మన మాస్టర్ చేతుల మీదుగా ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది. కాబట్టి ఓ, ఇందులో మనకి అన్ని అన్ని విధాలా ఇందులో తెలుగు క్యాలెండర్ కాబట్టి అన్ని అన్నీ ఉంటాయి దీంట్లో. ఇది చాలా యూటిలైజ్ చేసుకోవచ్చు.